Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో బిగ్ బాస్ తీసుకున్న సంచలన నిర్ణయం ఇంకా అభిమానులు కోరుకున్న దానికి తారుమారు అయిపోయిన భరణి పరిస్థితి. ఇకపోతే బిగ్ బాస్ హౌస్ లోపలికి శ్రీజ, భరణి ఇద్దరిని కూడా రీ ఎంట్రీ చేస్తూ వచ్చేసారు బిగ్ బాస్. ఇంకా వీళ్ళిద్దరికీ ఒక పవర్ఫుల్ టాస్క్ అయితే అందించడం జరిగింది, ఫిజికల్ టాస్క్. వీళ్ళకి సపోర్ట్గా ఇద్దరు ఇద్దరు రావచ్చు అంటూ చెప్పడం జరిగింది. అయితే భరణి గారికి ఇమాన్యుయల్ గౌరవ్ గుప్తా సపోర్టు చేయగా, శ్రీజకి డెమన్ పవన్ అలాగే నిఖిల్ సపోర్ట్ చేశారు. అయితే ఈ టాస్క్ అయితే గట్టి పోటీ అయితే జరుగుతూ వచ్చేసింది ఈ ఫిజికల్ టాస్క్. ఈ పోటీలో అయితే భరణి గారికి విపరీతంగా గాయాలు పాలవుతూ రావడం జరిగింది. తను అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడిపోవడం వల్ల చాలా గట్టిగా దెబ్బలు అయితే తగిలాయని చెప్పాలి భరణికి. పక్కన ఉన్న అంచులు తనకి గట్టిగా తగలడం వల్ల ఇంకా రక్తం అయితే చిందించింది భరణి గారికి. పరిస్థితి దారుణంగా మారింది. హౌస్ లోపలికి రీఎంట్రీ ఇచ్చి తనుజతో కలిసి గట్టి పోటీ అందిస్తారు అనుకున్న భరణి గారి పరిస్థితి ఇలా కావడంతో ఒక్కసారిగా హౌస్లో ఉన్న ఇంకా అందరూ కూడా షాక్ అవుతూ రావడం జరిగింది. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే భరణి గారి పరిస్థితి ప్రస్తుతానికి అయితే దారుణంగా ఉంది. మరి భరణి గారి పరిస్థితి కోలుకున్న తర్వాత బిగ్ బాస్ హౌస్ లోపలికి మరి వస్తారా, ఉంటారా, లేకపోతే వెళ్ళిపోతారా అనేది మరి చూడాల్సిందే. అయితే ఏదేమైనా సరే భరణి గారి పరిస్థితి కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం. మీరు దీని మీద మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.